అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన పచ్చేను ఎలా ఉందనేది చూపిస్తానా. అయితే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. మన పచ్చేను ఎలా ఉందా అనేది మీకు కూడా క్లియర్గా అవపడుతుంది. సైడ్ కొమ్మలు కానీ పంగలు కానీ చాలా మెత్తదనం కూడా ఉందన్న పచ్చేను అనేది. చూడండి ఏ విధంగా వస్తుందో మీరే.
నాయన రెండు మలకలు పట్టించిన మన పత్తి చేను చూపిద్దామని. ఈ పత్తి చేను వచ్చేసి మనకు 35 రోజులు అవుతుందన్న ఈ పత్తి చేను పెట్టి. మన మొక్కల లోతుకైతే పెరగడం జరిగింది. చాలా మెత్తదనంగా కూడా ఉంది చూడండి. కూడా వచ్చింది చేను. అయితే మన అదృష్టం ఏంటంటే మనకి ఇక్కడ అనుకూలంగా వర్షాలు పడ్డాయన్న ఈ పత్తి చేనుకు అనేది. అంటే మనకు 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి అట్లా కార్తీక ఒక వాన అయితే పడడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఇందులో ఎలాంటి ఫర్టిలైజర్ అంటే అడుగు మందులు కానీ ఇప్పటి వరకు అయితే స్ప్రే కూడా ఏం చేయలేదు.
దుక్కి దున్నేటప్పుడు ఇందులో కొడెరువు పోసినామన్న. కొడెరువు చల్లుకొని దుక్కు దున్నినాము. అయితే ఎంతైనా ఎరువు బలం ఎరువు బలం అన్న. దయచేసి రైతన్నలు అందరూ గమనించండి అన్న. ఎరువులు పోసుకొని మందు బస్తాలు తగ్గించుకోండి. అదేవిధంగా ఈ ఎరువులు పోసుకోవడం వలన మన భూమి సారవంతంగా ఉంటుంది. మొక్క రోగాలను కూడా తట్టుకునే శక్తి ఉంటుందన్న ఎరువులు పోసుకోవడం వలన. అదేవిధంగా ఎరువులు వేసుకుంటే మనకి 2-3 సంవత్సరాలు పనిచేస్తుందన్న మన పంట భూమిలో. ఈ మందు బస్తాలు పోసుకోవడం వలన మనకు 10 రోజులు మాత్రమే ఆ పచ్చదనంగా అవపడుతుంది. మళ్ళీ వర్షాలు గిన గట్టిగా పడినాయి అంటే పంట చేను అనేది ఎరుపు కావడం జరుగుతుంది. అదే ఎరువు బలం ఉన్నట్లయితే మొక్కకు వర్షం పడ్డా కొద్దిగా పోషకాలను అందించి మొక్క ఏపుగా పెరగడానికి, అదేవిధంగా పంగ సాగడానికి గ్రీనిష్గా ఉంటుంది ఎరువు బలం ఉండడం వల్ల భూమిలో. అలా అని మొత్తం నేను మందు బస్తాలు వేయొద్దని అని చెప్పట్లేదు. ఎరువులు వేసుకొని మందు బస్తాలు తగ్గించండి అన్న. ఒకసారి గమనించండి అన్న, మందు బస్తా వచ్చేసి మనకి 2200 నుంచి 2500, 2800 వరకు కూడా ఉంటుంది. అయితే ఎకరాకు వచ్చేసి మనం ఒక 2-3 బస్తాలు అయితే ఖచ్చితంగా వాడతాము. అట్లానైనా మనకు 9,000 రూపాయలు అయితే ఖర్చు అవుతుందన్న. అయితే 2 బస్తాల ఖరీదు పెట్టి మనం ఎరువు పోసుకున్నట్లయితే, ఒక్క బస్తా మందు బస్తా పోసుకున్నట్లయితే మన భూమి సారవంతాన్ని కోల్పోకుండా ఉంటుంది. రాంగ రాంగ మనం ఈ మందు బస్తాలు కూడా తగ్గించి ఎరువులతో పండించుకోవచ్చు మన భూమిలో పంట అనేది. ఇంకొక విషయం ఏంటంటే మనం విత్తనం పెట్టినప్పుడు మందు బస్తాలు వేయము. పంట 15-20 రోజులు వచ్చిన తర్వాత ఈ మందు బస్తాలు వేస్తాము. మొక్కకు బలం లేక గ్రోతింగ్ అనేది తక్కువగా ఉంటుంది. అదే ఎరువులు మనం దుక్కిలో వేసుకున్నట్లయితే విత్తనం పెట్టినప్పుడు మొలకకు బలం ఉండి ఏపుగా పెరగడానికి అవకాశం అయితే ఉంటుందన్న. చూడండి, మీకు ఇక్కడ అవపడుతున్న పత్తి చేను 35 రోజులు అవుతుంది. చాలా బాగా అంటే చాలా బాగుందన్న. మాకు రాత్రి కూడా వర్షం పడింది. అనుకూలంగా అయితే వర్షాలు పడుతున్నాయి కాబట్టి పంట చేను బాగుంది. చాలా చోట్ల ఇంకా వర్షాలు అయితే పడతలేవని చాలా మంది అంటున్నారన్న. ఇంకా విత్తనం కూడా పెట్టలేదు కొంతమంది, పెట్టిన విత్తనాలు మొలుస్తలేవని కూడా చాలా మంది అంటున్నారు. ఇంకొన్ని చోట్ల మొలిచి 2 ఆకుల మీదనే ఉంటున్నాయి, 20-25 రోజులు అవుతుందని చాలా మంది అంటున్నారన్న. చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఒక దిక్కు పచ్చగా అయ్యి ఒక దిక్కు ఎండిపోతుంటే రైతన్నల బాధ రైతన్నకే తెలుస్తుందన్న. ఈ సంవత్సరం వర్షాలు కూడా అటు ఇటుగానే పడుతున్నాయన్న.
ఇప్పటివరకు అయితే మా పంట చేలకు వర్షాలు అయితే అనుకూలంగానే పడ్డాయి. ఇక ముందు ముందు కూడా వర్షాలు పడితేనే మనకు పంటలు పండుతాయన్న. ఇక మరి ఎట్లయితుందో చూద్దాం. అక్కడక్కడ వర్షాలు లేని చోట్ల వర్షాలు పడాలని కోరుకుందామన్న. ఎందుకంటే రైతు అంటేనే వ్యవసాయము, వ్యవసాయం అంటేనే రైతన్న. రైతన్నకు వ్యవసాయం తప్ప మరొక పని లేదన్న. అయితే ఈ పాటికి మా పత్తి చేనులో మొదటి స్ప్రే చేయాలన్న. అయితే ఈ 2 రోజులు గుంటక కొట్టి మందు స్ప్రే చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే వర్షం పడిందంటే ఇళ్ళకి రానియదన్న. ఇది రెగడి పొలము, మనం మామూలుగా చినుకులు పడ్డాయంటే మొత్తం బురద బురద కాలకంటుతుంది. అయితే మొదటిసారి స్ప్రే చేసుకోవాలంటే 25 రోజుల నుంచి 30 రోజుల మధ్యనే మనం స్ప్రే చేసుకోవాలన్న. ఎందుకంటే ఈ టైంలో మనకు మొక్క పెరిగిన కొద్దిగా దోమ అనేది ఆశిస్తుంది. గడ్డి చుట్టుముట్టు ఎక్కువగా పెరగడం వల్ల దోమ అనేది ఎక్కువగా వస్తుంది, చీడపీడలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. కాబట్టి దోమ అటాక్ కాకముందే మనం 25 రోజుల నుంచి 30 రోజుల మధ్య స్ప్రే చేసుకుంటే మన పంట చేను మెత్తదిగా ఉంటుంది, గ్రోతింగ్ కూడా బాగా వస్తుందన్న. అయితే ఈ రోజు గుంటగా కొట్టి రేపు ఈ పత్తి చేనుకి మందు కొడతామన్న. అయితే మేము ఏ మందులు కొడతాము, మొదటిసారిగా మనం ఎంత డోసు వేసుకొని కొట్టాలి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానన్న. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. జై జవాన్, జై కిసాన్.